అందరికీ నమస్కారం. నాకు నవ్వు వస్తుంది కానీ ఈ వీడియోలో నేను చాలా సీరియస్గా ఉండాలండి. ఒక్కొక్కసారి మనం వేరే పాత్రల్లోకి పరకాయ ప్రవేశం చేయాల్సిన అవసరం ఉంటుంది, ఆవశ్యకత వస్తుంది. వాటిని మనం కాదనలేం. We cannot ignore them. So Telugu Desam వాళ్ళ బాధని నేను కూడా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలనుకుంటున్నాను. తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నాను, మీ బాధ మా బాధ కాదా అని చెప్పేసి. ఏమి వాళ్ళ బాధ అంటే ప్రతిసారి మాటల్లో చెప్పొచ్చు, కానీ చాలామంది మనకు మన పాటలకు కూడా అభిమానులు ఉన్నారు. ఏందన్నా చాలా రోజులైంది నువ్వు పాట పాడి అంటున్నావు. సందర్భం వచ్చినప్పుడు పాడతాం. మనమేమి సింగర్స్ కాదు, మనమేమి లిరిసిస్ట్ కాదు. సందర్భం వస్తే అదే తన్నుకుంటూ వస్తుంది మన లోపల నుంచి టాలెంట్. సో తెలుగుదేశం వాళ్ళ బాధని వ్యక్తపరుస్తున్నాను. ఇది నా బాధ కాదు, పాట నాదే కానీ బాధ నాది కాదు. Point to be noted. One two three. ఇది ఇది సీరియస్ సాంగ్. ప్రతిసారి నవ్వులు తెప్పించే సాంగ్ అంటే కష్టం. రంగస్థలాన రంగస్థలాన నీ పాత్ర ముగిసేనా, ఆ పదవికి కన్నీటి చప్పట్లు కురిసేనా, ఓరయ్యో నారయ్యా, ఓరయ్యో చంద్రయ్యా, ఆ చేతితోనే పోటు పొడిచావు, ఆ చేతితోనే మోసం చేశావు, ఆ చేతితోనే పదవి ఇచ్చావా, ఓరయ్యో నారయ్యా, ఏందయ్యా చంద్రయ్యా. ఈ బాధ నాది కాదు, ఈ బాధ తెలుగుదేశం వాళ్ళది. ఇక్కడ రంగస్థలం పాటే ఎందుకు పాడావన్నా అంటే అదే అక్కడున్న ఆ జిమ్మిక్కు, ఆ మ్యాజిక్, ఆ మ్యూజిక్, ఆ అది ఇది. సో ఇక్కడ ఒక లేడీకి, అంటే ఇంగ్లీష్ లేడీ, తెలుగు లేడీ జింక కాదు, ఇంగ్లీష్ లేడీ, ఒక లేడీకి ఒక పదవి వచ్చింది. ఒక పదవి ఆమెను వరించింది. ఏం పదవి అంటే that is the beauty. నాకు అంతగా గుర్తుండదు, గుర్తుపెట్టుకోవాల్సినంత పదవేం కాదు, కానీ చెప్పాలి కాబట్టి చూసి చదివి చెప్తా. ఒక్క నిమిషం ఉండండి. రెడీయా? ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ డైరెక్టర్గా శ్రీమతి శివపార్వతి గారు నియమితులయ్యారు. హృదయపూర్వక అభినందనలు అని చెప్పేసి ఎవరో పెట్టారు. శుభాకాంక్షలు, గాడ్ బ్లెస్ you. చూసిరా, ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ డైరెక్టర్. అందుకే నేను రంగస్థలం పాట పాడా. ఏం నేను ఊరికే పాడను, సందర్భం కూడా మనం ఏదో కల్పించుకుంటే రాదు, అన్ని గ్రహాలు అనుకూలించాలి. అలా అనుకూలించినప్పుడే ఆ పాటలు బయటకు వస్తాయి. ఓరయ్యో నారయ్యా. సో అన్న బాగానే ఉంది. ఈమె జనసేన ఏదో వీర మహిళను, వీరత్వం సూరత్వం ఉన్న మహిళను ఏదో ఏదో అంటారు. ఇల్లు కొందరు ఉన్నారండి, ఇల్లు టీవీలో కనిపిస్తుంటారు అప్పుడప్పుడు. ఎవరైనా మగవాళ్ళు వచ్చారు అనుకో నా పక్క నుంచి రెండు మూడు మాట్లాడితేనే ఒకటి చెప్పుతో కొడతా, లేకపోతే నన్ను అవమానించినారు అది ఇది అని చెప్పేసి ఈ లేడీ కార్డు ప్లే చేస్తూ ఉంటారు. అందులో ఈమె ఒక మహిళేమో నాకు తెలీదు, ఎందుకంటే నాకు చాలాసార్లు కొన్ని ఛానళ్ళ వాళ్ళు, నేను పేరు చెప్పలే కానీ పేరు చెప్తే బాగుండదు, ఆ ఛానల్ వాళ్ళు నాకు ఫోన్లు చేసి సార్ మీరు రండి సార్ డిబేట్లలో అంటే అడిగా ఎవరెవరు వస్తారు అని. అంటే టీడీపీకి సంబంధించిన కొంతమంది మహిళల పేర్లు, జనసేనకు సంబంధించిన వాళ్ళ మహిళల పేర్లు చెప్పారు. నేను చెప్పా వాళ్ళకి ఆల్ the best చెప్పండి, నాది వాళ్ళ స్థాయి కాదు, ఆ రేంజ్ నాది కాదు, నేను వచ్చి వాళ్ళతో మాట్లాడేంత తాహతు నాకు లేదు, నాకు భయం లేండి అని చెప్పేసి ఆ మురికిలోకి దిగినామనుకోండి ఇంకంతకంటే దరిద్రం ఒకటి ఉండదు. సో మనం ఆల్ the best చెప్తాం. ఇప్పుడు ఎందుకు తెలుగుదేశం వాళ్ళు ఏడుస్తున్నారు, చంద్రబాబును పట్టుకొని గోడు వెళ్ళబోస్తున్నారు, చంద్రబాబు మీద ఆగ్రహోదగ్ధులు అవుతున్నారు అని చెప్పేసి నేను కూడా విశ్వ అభికి ఫోన్ చేసి అడిగా, ఏంది విశ్వ, ఏంది అభి, ఏమైంది, ఏంటికి అంటే వాళ్ళు కొన్ని స్క్రీన్ షాట్లు పెట్టినారు. ఎవరు తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేస్తున్న స్క్రీన్ షాట్లే వాళ్ళు పెట్టినారు. ఎవరు విశ్వ అభి. ఏంది ఆ స్క్రీన్ షాట్లు అంటే చదివి వినిపిస్తా. గతంలో శివపార్వతి అనే ఆవిడ పెట్టిన మెసేజ్, చంద్రబాబు నాయుడు అక్కడ బొక్క బోర్లా ఇసుక మీద పడుకుంది చంద్రబాబు నాయుడు. ఆమె ఏం పెట్టిందంటే, అమరావతి రైతులకి ఈ రోజు ఈ పరిస్థితి తెచ్చిందే చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్తో మభ్యపెట్టి తాత్కాలిక భావనలు అని చెప్పి, తాత్కాలిక భవనాలండి, ఆమెకు తెలుగు కూడా రాదేమో మనకేం తెలుసు, తాత్కాలిక భావనలు భవనాలు అని చెప్పి వేల ఎకరాలు అవసరానికి మించి తీసుకొని పంట భూముల్ని బీడు చేసి రైతులను నిలువునా ముంచావు. ఇప్పుడు బోర్లా పడి ఓవర్ యాక్షన్ ఎందుకయ్యా బాబు? ఫెంటాస్టిక్, నేను కూడా ఆమెతో ఏకీభవిస్తాను ఈ విషయంలో. నెక్స్ట్ మళ్ళీ ఆమె కొన్ని స్క్రీన్ షాట్ చేసి తెలుగుదేశం వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు. ఏం రాశారంటే, ఇదే విజయవాడ రాజకీయాలను శాసించి బడుగు బలహీన వర్గాల కోసం పోరాడుతూ తన ప్రాణానికి ముప్పు ఉందని తెలిసిన వెనకడుగు వేయకుండా దీక్ష చేస్తూ చనిపోయిన వంగవీటి రంగా గారి పేరు పెట్టకుండా రంగా గారిని చంపించిన ఆయన పేరు పెట్టడం కాపులను రెచ్చగొట్టడం కాదా అని చెప్పేసి గతంలో ఎన్టీఆర్ పేరు పెట్టినప్పుడు ఈమె అభ్యంతరం తెలియజేసిందంట. ఏమని? రంగాన్ని చంపింది వాళ్ళే అని. నెక్స్ట్ రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఎనిమిది అంటే రామారావు గారి జయంతి సందర్భంగా కులగజ్జికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన ఒక మహానుభావుడు పుట్టినరోజు అంట ఈరోజు. కులగజ్జికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన ఒక మహానుభావుడు పుట్టినరోజు అంట ఈరోజు అని ఆమె పెట్టింది, అంటే రామారావు గారి పుట్టినరోజుకి. సో ఇంకా కొన్ని స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, అప్పుడే అయిపోలేదు. తొలి విడత పోరులో దాదాపు పదహైదు వందల స్థానాల్లో రెండవ స్థానంలో పోటీ ఇచ్చిన జనసేన పార్టీ పేరు కూడా వేయకుండా మీడియా వ్యవహరిస్తున్న పక్షపాత కులగజ్జి మీడియాకి బుద్ధి రావాలని కోరుకుంటున్నా, అది మేము చెప్పుతో కొట్టి తెప్పిస్తాం. పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి అంటే పచ్చ మీడియాను కోట్ చేస్తూ, I think panchayat election అనుకుంటా, మా హయాంలో పంచాయతీ ఎలక్షన్ జరిగితే వాళ్ళకు పదిహేను వందల స్థానం పదిహేను వందల స్థానాల్లో రెండో స్థానం వచ్చిందంట జనసేన. కానీ దాని ప్రస్తావన లేదంట. సెకండ్ ప్లేస్ వచ్చిన మమ్మల్ని గుర్తించరా అని చెప్పేసి పచ్చ మీడియాని తిట్టింది. సో ఇలా చెప్పుకుంటూ పోతే కుప్పలు తెప్పలుగా ఆమె పెట్టిన మెసేజెస్ ఉన్నాయి. ఇంకోటి కూడా చదివి వినిపిస్తాను చూడండి. ఇది ఆరు పన్నెండు రెండు వేల ఇరవై రెండు పెట్టిందంట ఆమె. జగన్ ఉన్నా చంద్రబాబు ఉన్నా పెద్ద తేడా ఏం లేదు, ఇద్దరూ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వాళ్ళే. జగన్ ఒక్కరినే ఇంటికి పంపడమే కాదు, చంద్రబాబుని కూడా ఇంటికి పరిమితం చేయడం మీదనే పవన్ కళ్యాణ్ దృష్టి పెడతారు. మీరేమి జనసేన గురించి బోడి సలహాలు ఇవ్వక్కర్లేదు. ఇది మాత్రం నేను ఏకీభవించనమ్మా. నువ్వేమో డిసెంబరు ఆరవ తేదీ రెండు వేల ఇరవై రెండున పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి అది చేస్తాడు ఇది చేస్తాడంటే చంద్రబాబు కాళ్ళు పట్టుకున్నాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ పోయి చంద్రబాబు కాళ్ళు పట్టుకున్నాడు. అంతకంటే ఏం చేసినాడు? సో ఇంకా వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఎవడో ఒకడు పిచ్చి సేన ఒకడు ఉంటాడు చూడండి, వాడి పేరు కూడా నేను ఉచ్చరించను. వాడికి సీటు రాకోకుండా జనసేన వాళ్ళు అడ్డుకున్నారు. వాడు ఏదో మతాల గురించి కులాల గురించి ఇంతకుముందు ఒళ్ళు కొవ్వెక్కి ఏదో మాట్లాడినాడు తెలిసి తెలియని వయసులో, కానీ వాడికి సీటు రాకుండా చేసినారు కదా. ఇప్పుడు ఈమెకు నాటక కళా పరిషత్ చైర్మన్ ఏదో ఎట్టిస్తారు అనేది తెలుగుదేశం వాళ్ళు బయటకు వచ్చేసి ఏడుపే ఏడుపు ఏడుపే ఏడుపు. ఒకటి ఎవడో రాశాడు చదువుతాను చూడండి. రాజకీయాల్లోకి రాకముందు చేసిన అనాలోచిత వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పిన ఆ రోజు ఆ సోకాల్డ్ పర్సన్కి ఎమ్మెల్యే టికెట్ క్యాన్సిల్ చేశారు. ఎవరు? లోకేష్, చంద్రబాబు, జై టీడీపీ. ఇప్పుడు కులగజ్జికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన శివపార్వతికి పదవులు ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు. కేవలం కులమే బలమనే నమ్మకంతో బతికే ఈ వీరవనిత ఇంతవరకు ఆ పోస్ట్ వేసినందుకు కనీసం క్షమాపణ చెప్పలేదు. ఎంత మంచి మంచి కట్టుబాట్లు నేర్పుతున్నారు కార్యకర్తలకి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, జనసేన పార్టీ అని. ఇట్లా ఈరోజు మొత్తం కూడా తెలుగుదేశం వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఇప్పుడు చెప్పండి, వాళ్ళ బాధ మన బాధ కాదా? వాళ్ళ బాధను పంచుకుండే ఆ కనీస కట్టసి మనకు ఉండాలా లేదా? అందుకే నేను పాట పాడినా. అతికినట్టు సరిపోయిందా లేదా ఆ పాట? కింద మీరు కామెంట్ సెక్షన్ రాయండి. మీరు రాయకపోతే నేను హర్ట్ అవుతా. వాళ్ళ హర్ట్ వేరు, నా హర్ట్ వేరు. వాళ్ళు హర్ట్ అయ్యారని నేను హర్ట్ అవుతూ ఆ పాట పాడాను. ఆ పాట బాగలేదో బాగుందో మీరు చెప్పకపోతే మళ్ళీ హర్ట్ అవుతా. ఇది నిజమైన హర్టు, అది డూప్లికేట్ హర్ట్. ఓరయ్యో చంద్రయ్యా, I see you in my next video. బాధపడకండి, బాధపడకండి. ఇంకా పొత్తులో ఉన్నప్పుడు ఎన్ని కామనే, ఇంక ఏం చేస్తాను చెప్పు. ఇంతకంటే ఏడ్చినా ఏడ్చకపోయినా ఆమె నాటక కళా పరిషత్ చైర్మన్ అంట. పవన్ కళ్యాణ్ మించిన నటుడున్నాడా? అంతే. ఆవు చేలో మెస్సే దూడ గట్టున మెస్తదే. అటువంటి వాళ్ళకే పదవులు.